కాన్సెప్ట్ని క్రియేట్ చేసేటటువంటి విషయంలో సంక్షేమ పథకాలే కీ పాత్ర పోషిస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు 10,000 రూపాయలు ప్రతి మహిళకి డబ్బులు వేశారు మొన్న, లైక్ పసుపు కుంకుమ ఓ రకంగా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వేసినా ఓడింది తెలుగుదేశం. మరి అక్కడ ఏమవుతుందో తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ఫస్ట్ ఇప్పటిదాకా వచ్చిన అన్ని ప్రీపోల్ సర్వేస్ కూడా బీజేపీ ఎన్డీఏ కూటమి గెలుస్తుంది, ఇద్దరికి మధ్య దాదాపు 40-50 సీట్లు వస్తాయి తేడా అని చూపించింది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఈయన ఏం చేస్తాడంటే దానికి రివర్స్లో చెప్తాడు.
అంటే ఈయన చెప్పేది కూడా అంటే ఈయన చెప్పింది ఇది కొంచెం మీరు అన్నట్టు నాకు ఇక్కడ మీరు చెప్పాక డౌట్ వచ్చింది నిజంగా ఆత్మసాక్షి వాళ్ళదేమని.
<laughs>
104 నుంచి 115 వరకు వీళ్ళకి బీజేపీకి అంటే లాస్ట్ మినిట్ లో మారిందట. మహాగఠబంధన్కి 116 నుంచి 125 వరకు వస్తాయి. అది అంటే పెద్ద డిఫరెన్స్ లేదు చూసారా మీకు, అంటే టఫ్ పోటీ.
ఆయన ఫ్రమ్ the బిగినింగ్ అంతే.
ఉమ్,
టాక్టికల్గా ఏంటంటే లేదు మేము జాగ్రత్తగా అంచనా వేసాం, చివర్లో మిస్ అయిందని చెప్తాడు.
ఉమ్. 4-5 సీట్ల దగ్గర తేడా వచ్చింది అని చెప్పడానికేమో మేబీ.
ఇప్పుడు మహారాష్ట్రది అట్లాగే చెప్పాడు.
ఉమ్, ఉమ్,
ఆయన చెప్పేవన్నీ కూడా గోడ మీద పిల్లి వాటం సర్వే అనమాట.
ఉమ్, అవును.
వాస్తవంగా అక్కడికి వెళ్ళి చేసేది ఏం లేదు. ఇప్పుడు మనకే కనబడుతున్న దాని ప్రకారం అయితే ఏం మళ్ళీ గెలుస్తాడా?
ఉమ్,
ఇప్పుడు మోడీ వరుసగా 10 ఏళ్ళు చేశాక మొన్నటిసారి కొంత విరక్తి వచ్చింది, దాని కారణంగా సీట్లు తగ్గినాయి కదా.
ఉమ్, అవును. ఉమ్, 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 అవును.
అట్లాగే అక్కడ కూడా ఇన్నేళ్ల నుంచి చేస్తున్నప్పుడు ఎట్లుంటుందో తెలియదు బేసిక్గా.
ఉమ్, ఉమ్,
ఇక అక్కడ ఉన్నటువంటి యంగ్స్టర్స్ ఏం ఆశిస్తున్నారు అంటే యంగ్స్టర్స్ అక్కడ ఉండట్లా.
ఉమ్. మెయిన్ అది. అంటే మీరు ఇందాక అన్న కాన్సెప్టే సార్. ఇప్పుడు చాలా మంది ఇక్కడ గుంటూరు ఆంధ్రప్రదేశ్ లో చాలా మంది బీహార్ వాళ్ళే ఉంటారు. అక్కడ ఉపాధి దొరక.